ట్రైన్ వచ్చేసి చంద్రగిరికి వచ్చింది, బయలుదేరిపోయింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి CGIA. ఇక్కడ చూడండి, వీళ్ళ కోసం అయితే మన ట్రైన్ అయితే ఆగింది. ఇంకా చూసుకుంటే మనకు వచ్చేసి రేణిగుంట నుంచి అట్ట కాట్పాడికి అయితే డైవర్ట్ అయిపోతుంది చాలా ట్రైన్ కానీ చూసుకుంటే. ఈ రూట్ కంటే రెడీ అయిందంటే మనకు వచ్చేసి చాలా ట్రైన్ అయితే తిరుపతికి అయితే కూడా వస్తుంది. ఇక ట్రైన్ లోపలికి అయితే పొగ అయితే వచ్చేసింది. ఈ పక్క అయితే మనకైతే జనరల్ కెమెరా అయితే ఆన్ చేసినారు. వచ్చేసి మనం చిత్తూరు నుంచి తిరుపతి వరకు అయితే ట్రావెల్ చేస్తున్నాం. మనం ట్రావెల్ ట్రైన్ వచ్చేసి మేము ప్యాసింజర్ ట్రైన్ అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు కాట్పాడి జంక్షన్ నుంచి తిరుపతి వరకు అయితే తిరుగుతుంది. ఈ ట్రైన్ కానీ చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు డైలీ అయితే తిరుగుతుంది కాట్పాడి జంక్షన్ నుంచి తిరుపతి వరకు అయితే. చిత్తూరులో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి రైల్వే స్టేషన్ అయితే కొత్తగా అయితే కడుతున్నారు. పాత రైల్వే స్టేషన్ అయితే దాని బ్యాక్ సైడ్ అయితే ఉంది, కొత్తది అయితే ముందర అయితే కడుతున్నారు. వచ్చేసి మనకు చిత్తూరుకి వచ్చేసి 3:26కి అయితే వస్తుంది. అలాగే ఈవినింగ్ 6 కంతా మనకు వచ్చేసి తిరుపతికి అయితే రీచ్ అయిపోతుంది ఈ ట్రైన్ కానీ చూసుకుంటే. ఇంకా లోపలికి వెళ్ళి కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ చూసుకుంటే టికెట్ వెండింగ్ మిషన్ అయితే ఉంటుంది. అలాగే బుకింగ్ హౌస్ కూడా అయితే ఉంటుంది మనకు. అండ్ జనరల్ టికెట్ వచ్చేసి మనకి ఎక్కడైతే ఇస్తారు. అండ్ బుకింగ్ హౌస్ వచ్చి ఇక్కడైతే ఉంటుంది. సో మనకు వచ్చేసి వర్క్ అయితే జరుగుతుంది కదా, మనకైతే ఆ పక్క నుంచి ఈ పక్క అయితే మొత్తం కనెక్టింగ్ అయితే ఉంది. సో ఈ పక్కన చూసుకుంటే మొత్తం దారంతా మనకైతే ఉంది లోపలికి రావడానికి. అండ్ లోపలికి రాగానే మనకు వచ్చేసి టోటల్గా ఇక్కడ వచ్చేసి 3 ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. వచ్చేసి జనరల్ టికెట్ వచ్చేసి దాదాపు 20 రూపాయలు అయితే పడింది చిత్తూరు నుంచి తిరుపతి వరకు అయితే. మనం ట్రావెల్ చేసే కిలోమీటర్స్ వచ్చేసి దాదాపు 72 కిలోమీటర్లు అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. నుంచి బయలుదేరే ట్రైన్ వచ్చేసి మన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకు చిత్తూరు నుంచి కాచిగూడ వరకు అయితే వెళ్తుంది. ప్యాసింజర్ ట్రైన్ కానీ చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు తిరుపతి నుంచి కట్పాడికి, అలాగే కట్పాడి నుంచి తిరుపతికి రోజుకి 3 సార్లు అయితే తిరుగుతుంది. టైమింగ్ చెప్పాలంటే మనకు ఎర్లీ మార్నింగ్ తిరుపతిలో కానీ చూసుకుంటే 7:10కి అయితే ఒకటి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మనకు వచ్చేసి 10:35కి అయితే ఒకటే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మనకు వచ్చేసి ఈవినింగ్ 6కి అయితే ఒకటైతే స్టార్ట్ అవుతుంది తిరుపతి నుంచి అయితే. కాట్పాడి నుంచి చూసుకుంటే ఈ ట్రైన్ కానీ చూసుకుంటే మార్నింగ్ 6:15కి అయితే ఒకటే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి మనకు 2:50కి అయితే ఒక ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది తిరుపతికి. అండ్ ఇంకోటి నైట్ వచ్చేసి మనకు 9:50కి అయితే ఒక ట్రైన్ అయితే రిటర్న్ అయితే మళ్ళీ తిరుపతికి అయితే వస్తుంది. నైట్ అయితే ఉంటుంది ఒక ప్యాసింజర్ ట్రైన్ కానీ చూసుకుంటే. ట్రైన్ కోసం అయితే మా ట్రైన్ అయితే చాలా లేట్ చేసాడు, ఇంకా మా ట్రైన్ అయితే రాలేదు. కానీ చూసుకుంటే మనకు వచ్చేసి Tirupati Coimbatore intercity express అయితే వచ్చేస్తుంది. లోకోమోటివ్ కానీ చూసుకుంటే WAP4 locomotive అయితే వచ్చింది, ఈరోడ్ లోకోమోటివ్. అలాగే ఈ ట్రైన్కి వచ్చేసి మనకు తిరుపతి నుంచి SVT Bengaluru కూడా రేక్షక్ అయితే ఉంది. చూడండి ఎలా పనుకున్నాడు, డోర్ కాల్ ఆన్ చేసి ఎలా పనుకున్నాడు చూడండి వీడైతే. కోయంబత్తూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే క్రాసింగ్ అయితే పడింది. ఏ ట్రైన్ తెలిసి శేషాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే క్రాసింగ్ అయితే పడింది. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే శేషాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఆల్మోస్ట్ 2:50కి మన కాట్పాడ బయలుదేరిన ట్రైన్ ఇంకా అయితే ఇక్కడికి అయితే రాలేదు. ఇప్పుడు టైం కానీ చూసుకుంటే 4 అయితే అవుతుంది. మన ట్రైన్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి శేషాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వస్తుంది. బెజవాడ లోకోమోటివ్ WAP4 Kavachi system అయితే ఉంది ట్రైనింగ్ కానీ చూసుకుంటే.
జనరల్లో కానీ చూసుకుంటే మామూలుగా ఉన్న క్రౌడ్ కానీ చూసుకుంటే ఫుల్గా అయితే ఉంటారు. ఎక్స్ప్రెస్ ట్రైన్లో కూడా చూడడానికి జనరల్లో కూడా కొంచెం లైట్గా అయితే ఉన్నారు. చిత్తూరులో కానీ చూసుకుంటే ఈ ట్రైన్ కూడా మళ్ళీ అయితే ఫుల్ అయిపోతుంది. మళ్ళీ లాస్ట్ మినిట్ కూడా ఫుల్గా అయితే ఎక్కేస్తారు. ఇప్పుడు టైం అయితే 4 అయితే అవుతుంది. ఆ 4కి ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు ఇక్కడ జనరల్ దగ్గర.
రైలు నంబర్ 07660 కాట్పాడి జంక్షన్ తిరుపతి మేము స్పెషల్ 1 నంబరు ప్లాట్ఫామ్ ఉన్నది.
కానీ చూసుకుంటే ఈ రూట్ వచ్చేసి మనకు సింగిల్ లైన్ ఉంటుంది. దానివల్ల మనకు వచ్చేసి మన ట్రైన్ అయితే చాలా డిలే అయ్యింది. ఈ రోజు కానీ చూసుకుంటే 1 అవర్ డిలే పైన అయితే అయిపోయింది. సో ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి కోయంబత్తూర్ ఎక్స్ప్రెస్ అయితే క్రాసింగ్ అయితే పెట్టినారు. ఆ తర్వాత మనకు వచ్చేసి శేషాద్రి ఎక్స్ప్రెస్ అయితే కూడా ఈ ట్రైన్కి అయితే క్రాసింగ్ అయితే పెట్టినారు. సో దానివల్ల మన ట్రైన్ కానీ చూసుకుంటే కొంచెం లేట్గా అయితే నడుస్తుంది. వచ్చేసి మనకు ఈ పక్క డబుల్ లైన్కి అయితే పర్మిషన్ అయితే వచ్చింది. కాకపోతే ఇంకా కొన్ని రోజులు అయితే టైం పడితే పడుతుంది కదా. మనకు వచ్చేసి కాట్పాడి నుంచి తిరుపతి వరకు అయితే మనకైతే డబుల్ లైన్ పర్మిషన్ కూడా వచ్చేసింది. ఈ రూట్ కానీ శాంక్షన్ అయితే మనకు వచ్చేసి చాలా ట్రైన్లు అయితే పక్క అయితే వెళ్తుంది. చూసుకుంటే మనకు వచ్చేసి రేణిగుంట నుంచి అట్ట కాట్పాడికి అయితే డైవర్ట్ అయిపోతుంది చాలా ట్రైన్ కానీ చూసుకుంటే. ఈ రూట్ కానీ రెడీ అయిందంటే మనకు వచ్చేసి చాలా ట్రైన్ అయితే తిరుపతికి అయితే కూడా వస్తుంది. చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి దాదాపు గంట లేట్గా అయితే మనకైతే చిత్తూరుకి అయితే వచ్చేసింది. ట్రైన్ లోపల చూసుకుంటే మొత్తం వచ్చేసి మనకు కాట్పాడిలో చాలా ఫుల్ అయిపోయింది. సో మనకైతే ఎక్కడైతే ప్లేస్ అయితే లేదు. అండ్ కొన్ని చోట్ల ఉంది అయితే కానీ పట్టుకోవాలి ఇప్పుడు. అండ్ ఈ చిత్తూరులో కూడా చాలా ఫుల్గా అయితే ఎక్కుతున్నారు ఈ ట్రైన్ కానీ చూసుకుంటే. ట్రైన్ అయితే వచ్చేసింది, లోపలికి వెళ్ళిపోతాం. మనకైతే సీట్ అయితే ఇక్కడైతే దొరికేసింది, కొంచెం ఖాళీగా అయితే ఉంది. ఫ్రంట్లో అయితే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు కానీ ఇక్కడైతే ట్రైన్ వచ్చేసి చిత్తూరు నుంచి కూడా బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు పూతలపట్టు. కానీ చూసుకుంటే ఇంకా క్రౌడ్ అయితే ఉన్నారు. ఇంకా మన వెనకాల అయితే చాలా ట్రైన్లు అయితే వస్తుంది, దానికోసం అయితే ఉన్నారు. ఇందులో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ప్లాట్ఫామ్ కొంచెం రెనోవేషన్ అయితే వర్క్ అయితే జరుగుతుంది. అండ్ ఈ ముందర వర్కే. సో మనకు వచ్చేసి కొంచెం బ్యాక్ అయితే ఉన్నాం కదా, మనకు వ్యూ అయితే కొంచెం నెక్స్ట్ లెవెల్ అయితే కనబడుతుంది. అండ్ మళ్ళీ మన ట్రైన్కి ఎన్ని ట్రైన్లు క్రాసింగ్ అయితే పెడతాడు. నాకు తెలిసి పూణే కన్యాకుమారి ఎక్స్ప్రెస్ ట్రైన్ అవుతుంది కదా, దాన్ని కూడా అదే క్రాసింగ్ అయితే పెడతాడు. ఆ స్పీడ్ చూడండి, మామూలుగా అందుకోలేదు స్పీడ్ కానీ చూసుకుంటే. కానీ చూసుకుంటే బాత్రూమ్ ఫెసిలిటీ కూడా అయితే ఉంది. లోపలికి చూద్దాము, పర్లేదు కొంచెం నీట్గా అయితే బాగానే ఉంది. అండ్ ఈ ట్రైన్ చిత్తూరు నుంచి పాకాల వరకు చూసుకుంటే మనకు వచ్చేసి లైట్గా అయితే కొండలు అయితే ఉంటుంది, అంత ఎక్కువ అయితే ఉండదు. మనం పాకాల నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు చూసుకుంటే కొండలు కానీ చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. స్పీడ్ అయితే మాత్రం కొట్టి పడేస్తున్నాడు, ఏమాత్రం తగ్గలేదు, మామూలు లెక్కల ట్రైన్ స్పీడ్ కానీ చూసుకుంటే. సో ఇంటిగ్రేట్ చూసుకుంటే ఇప్పుడు వచ్చేసి 3 సీట్ అయితే ఉంది, అలాగే 2 సీట్స్ అయితే ఉన్నది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఫ్యాన్ అయితే ఉంది, అక్కడ ఒక ఫ్యాన్ అయితే ఉంది, అక్కడ ఒక ఎల్ఈడి లైట్ అయితే ఉంది. అండ్ లగేజ్ ఒకటైతే ఉంది, అండ్ ఇక్కడ కూడా అయితే ఉంది. అండ్ మన చైన్ లగేజ్ అని కూడా ఒకటైతే ఉంది. ట్రైన్ వచ్చేసి పూతలపట్టుకు అయితే వచ్చేసింది. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి PTT. And train stop కానీ చూసుకుంటే 1 మినిటే. బ్యూటిఫుల్ కర్వ్ అయితే వస్తుంది మన ట్రైన్ కానీ చూసుకుంటే. ప్యాసింజర్ ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే 07660. మనకు ప్యాసింజర్ ట్రైన్ కదా, మనకు వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 0 అయితే ఉంటుంది. ఏదైనా స్పెషల్ ట్రైన్ మనకు వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 0 అయితే ఉంటుంది మనకు. ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే మళ్ళీ అయితే క్రాసింగ్ పడింది. ఏ ట్రైన్ తెలుసా? పూణే కన్యాకుమారి ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే క్రాసింగ్ అయితే పడింది. అదేంటే జయంతి ఎక్స్ప్రెస్కి అయితే. ఏమో మామూలు స్పీడ్ అయితే రాలేదు పూణే ఎక్స్ప్రెస్ ట్రైన్. సో మన ట్రైన్ వచ్చేసి పూతలపట్టు నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు పాకాల జంక్షన్. అండ్ కరువులో చూసుకుంటే ఈ పూతలపట్టు రైల్వే స్టేషన్ అయితే భలే ఉంటుంది, అంటే లైట్ కరువులో అయితే ఉంటుంది. చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి బ్యూటిఫుల్ హాఫ్ సర్కిల్ జరుగుతుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది సర్కిల్ చూసుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మనకు వచ్చేసి పాకాల రైల్వే స్టేషన్ వచ్చేసి అక్కడైతే ఉంటుంది. మన ట్రైన్ అయితే ఇలా కరువు తిరుక్కుంటూ వెళ్తుంది. ట్రైన్ వచ్చేసి ఆ పక్క నుంచి తిరుక్కుంటూ మళ్ళీ ఈ పక్కకి అయితే ఎంటర్ అయిపోయింది.
ట్రైన్ వచ్చేసి పాకాల జంక్షన్కి వచ్చేసి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి పిఏకి. ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి కాచిగూడ మదురై వీక్లీ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. యాక్చువల్గా ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఇక్కడైతే లోకల్ రివర్స్లో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకు ధర్మవరం ఆ రూట్లో అయితే ట్రావెల్ అయితే వస్తుంది. పాకాల జంక్షన్ అయితే లోకల్ రివర్స్లో అయితే ఉంటుంది ఈ ట్రైన్ కొంచెం చూసుకుంటే. అండ్ పాకాల జంక్షన్లో కూడా మన ట్రైన్ అయితే కొంచెం లైట్గా అయితే ఉండదు క్రౌడ్ కానీ చూసుకుంటే ముందర అయితే. ఆ ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 2కి అయితే వచ్చింది పాకాల జంక్షన్కి అండ్ బయలుదేరిపోయింది. ట్రైన్ కానీ చూసుకుంటే మనం మధుర వెళ్ళే ట్రైన్ కానీ చూసుకుంటే దాదాపు పాకాల జంక్షన్కి 35 నిమిషాల ముందు అయితే వచ్చేసింది. సో మన ట్రైన్ వచ్చేసి పాకాల జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. అండ్ స్పీడ్ అయితే చూడండి మామూలుగా కొట్టలేదు. సో ఆ ట్రైన్లో మనకు జనరల్ కూడా లైట్గా ఖాళీగా అయితే ఉంది చూడండి. ఈ పక్క నుంచి చూసుకుంటే మనకైతే కొండలు కానీ చూసుకుంటే మొత్తం ఫుల్గా అయితే బాగుంటుంది. అండ్ లొకేషన్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఈ పక్కన చూసుకుంటే మనకు. అండ్ మధ్య మధ్యలో మన ట్రైన్ కర్వ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే కొడుతుంది కొండల మధ్యలో నుంచి, బాగుంటుంది లొకేషన్ చూసుకుంటే కూడా మనకు. ఇక్కడ నుంచి చూసుకుంటే మన కొండల లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, ఫుల్గా అయితే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది మన కొండల లొకేషన్ మొత్తం చూసుకుంటే. అండ్ ఇదంతా వచ్చేసి మనకు నల్లమల ఫారెస్ట్ అయితే కాదు. అండ్ ఈ పక్క కొండలు వేవు అండ్ ఈ పక్క మన ట్రైన్ బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడతాను చూడండి. చూడండి ఆ పక్క కూడా మనకైతే రైల్వే ట్రాక్ అయితే ఉంది, కానీ ఇంతవరకు ఏమైతే వాడలేదు, మొత్తం అయితే చెట్లు అయితే వచ్చేసింది. అది కొద్ది దూరం అయితే ఉండదు ఆ రైల్వే ట్రాక్ అని చూసుకుంటే. ట్రైన్ వచ్చేసి పనపాకంకి అయితే వచ్చేసింది. ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే మన ట్రైన్కి 1 మినిటే. అండ్ ఎదురుగా కొండ అయితే చూస్తున్నారా, పెద్ద కొండ అయితే ఉన్నది. అండ్ మాకు ఈ పక్క రెండు సైడ్లు మనకైతే కొండలు అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుంది. ఆ కొండల మధ్యలో మన train Journey అయితే ఉంటుంది. train Journey కానీ చూసుకుంటే బ్యూటిఫుల్ కొండ అయితే ఉన్నది. ఆ కింద వచ్చేసి మన ట్రైన్ అయితే ఉన్నది. నెక్స్ట్ లెవెల్ అయితే చూడండి. అండ్ మన ట్రైన్ కానీ 1 అవర్ ముందుగానే వచ్చింటే బాగుంటుంది. 1 అవర్ లేట్లో ఉంది మన ట్రైన్ కానీ చూసుకుంటే. ఇంకా లొకేషన్ అయితే చాలా మంచిగా అయితే బాగా కనిపించి ఉంటుంది. కూడా చూడండి మనకు వచ్చేసి కొండలు అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ట్రైన్ వచ్చేసి పనపాకం నుంచి అయితే బయలుదేరిపోయింది. కరువు కానీ చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే కొడుతుంది ఇక్కడ నుంచి కూడా చూసుకుంటే. సో మనకు వచ్చేసి ఈ పక్క సైడు అండ్ ఈ పక్క సైడ్ రెండు సైడ్లు అయితే మన కొండలు అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది.
ఒకసారి వ్యూ అయితే చూడండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మొత్తం చుట్టుపక్కలంతా మనకైతే కొండల వ్యూ అయితే ఉన్నది. కూడా చూడండి, మొత్తం అయితే కొండల వ్యూ అయితే మొత్తం నెక్స్ట్ లెవెల్ అవుతుంది చూడండి. కొండలు కానీ చూసుకుంటే మనకు వచ్చేసి కొండల హైట్ కూడా చాలా పెద్ద పెద్దది అయితే ఉంటుంది. అండ్ ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ అండ్ మనవాడు స్పీడ్ అయితే మాత్రం అరిపిస్తున్నాడు. ఏ మాత్రం స్పీడ్ అయితే మాత్రం తగ్గలేదు ఈ ట్రైన్ కానీ చూసుకుంటే. అనుకోండి మన ట్రైన్ అయితే స్పీడ్ ఇప్పుడు కరెక్ట్ అయితే పడుతుంది చూడండి. చేపకే కాదు ఈ పక్క కూడా బాగుంటుంది మనకు లొకేషన్ కానీ చూసుకుంటే. ఇప్పుడైతే చెట్లు అయితే అడ్డం వచ్చేసింది కానీ చూడండి మామూలుగా ఈ పక్క కొండలు కానీ చూస్తుంటే కూడా ఈ పక్క చూసుకుంటే ఈ పక్క కూడా మనకైతే ఫుల్ పెద్ద పెద్ద కొండలు అయితే వచ్చేస్తారు చూడండి. ఇది కూడా మనకు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. మన ట్రైన్ స్పీడ్ అయితే మాత్రం కొట్టి పడేస్తున్నాడు. కొండల లొకేషన్ చూస్తే మామూలుగా లేదు. ఇప్పుడు మనైతే ముంగిలిపేట రైల్వే స్టేషన్ చూస్తే స్కిప్ అయితే చేస్తున్నాము. అండ్ ఈ ట్రైన్ ఇక్కడైతే స్టాప్ అయితే లేదనుకుంటా. చూసుకుంటే మనకు రైల్వే స్టేషన్లో అయితే ఆవులు అయితే ఇక్కడ వేసినారు. వచ్చేసి మనకు నల్లమల ఫారెస్ట్ అయితే వస్తుంది. అదే మన తిరుమల కొండ అయితే ఇక్కడ అయితే వస్తుంది. సో ఇక్కడ నుంచి మనైతే శ్రీవారి మెట్లకైతే చాలా దగ్గర అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే చంద్రగిరి రైల్వే స్టేషన్ నుంచి చూసుకుంటే మనకు సో మనకు చంద్రగిరి రైల్వే స్టేషన్ కూడా మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే ఉంది. చూడండి మామూలుగా లొకేషన్ కానీ చూసుకుంటే మన కొండల వ్యూ కానీ చూసుకుంటే సో మన ట్రైన్ అయితే ఈ పక్క అయితే వెళ్ళిపోతుంది.
ట్రైన్ వచ్చేసి చంద్రగిరికి వచ్చింది, బయలుదేరిపోయింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి CGIA. ఇక్కడ చూడండి, వీళ్ళ కోసం అయితే మన ట్రైన్ అయితే ఆగింది. ఆ ట్రైన్ వచ్చేసి చంద్రగిరి నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు తిరుపతి వెస్ట్. తిరుమల కొండ వ్యూ కానీ చూసుకుంటే ఇది ఇంతలో చెట్టు అడ్డం వచ్చేసింది. ఇది చూడండి, మనకైతే మూడు నామాలు అయితే కరెక్ట్గా ఇక్కడ నుంచి క్లియర్గా కనబడుతుంది తిరుపతి పరమట నుంచి అయితే. తిరుపతి పరమట్లో కూడా చూసుకుంటే మనకు చాలా మంది అయితే దిగినారు. యాక్చువల్లీ ఇదే తిరుపతి అనుకున్నాడు, తిరుపతి పరమట పోయేసి. సో అందుకని దిగేసినారు వాళ్ళు. మాత్రం అయితే నిజంగా తట్టుకోలేకపోతున్నాడు. ట్రైన్ మూవ్ అవుతాగా నేరుగా అయితే ఎక్కేసినాడు. ట్రైన్ వచ్చేసి తిరుపతి పరమట నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు తిరుపతి ఆల్మోస్ట్ మనకు వచ్చేసి 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. సో మన ట్రైన్ కూడా ఆన్ టైంకి అయితే తీసుకొచ్చేసాడు, గంట లేట్ అయినా కానీ. సో ఇక్కడ నుంచి కానీ చూసుకుంటే మనకు వచ్చేసి గోవిందస్వామి గుడి గాలిగోపురం అయితే క్లియర్గా కనబడుతుంది, చాలా బాగుంటుంది వ్యూ కానీ చూసుకుంటే. ఇక్కడ వచ్చేసి తిరుపతి రైల్వే స్టేషన్ లోపలికి ఎంటర్ అయినప్పుడు కూడా మనకైతే బ్యూటిఫుల్ కరువు అయితే కొడుతుంది. అయితే మన ట్రైన్ వచ్చేసి తిరుపతికి అయితే వచ్చేసింది, ఆన్ టైంకి అయితే వచ్చేసింది. బండి కానీ చూసుకుంటే మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ 4లో అయితే పెట్టినారు. ఇక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి నారాయణాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది. క్రౌడ్ అయితే మాత్రం మామూలుగా లేదు ఆ ట్రైన్లో కూడా. ఇక ట్రైన్ లోపలికి అయితే పొగ అయితే వచ్చేసింది. ఈ పక్క అయితే మనకైతే జనరల్ క్యాన్వర్ అయితే ఆన్ చేసినారు. రాగాల మనకైతే క్రౌడ్ అయితే చూడండి మామూలుగా దిగలేదు ట్రైన్లో నుంచి అయితే. అండ్ ఈ పక్క అయితే పొగ అయితే ఓవర్ వచ్చేస్తుంది మన జనరల్ క్యాన్వర్ నుంచి. ట్రైన్ వచ్చేసి తిరుపతి నుంచి మళ్ళీ కాట్పాడికి అయితే వెళ్ళిపోతుంది ఈ ట్రైనే. సో ఈ వీడియో నచ్చితే కంపల్సరీ అయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన పక్క ప్లాట్ఫామ్గా చూసుకుని మనకు సప్తగిరి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వెళ్తుంది. And WAP 4 locomotive, Arakkonam locomotive అయితే ఉండదు దానికి.